నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ విషయాలు విన్నప్పుడు మీ రోమరోమాలు నిక్కబొడుచుకుంటాయి, మీ మెదడు నరాలు పనిచేయడం మానేస్తాయి. ఎందుకంటే మంగళ అనగా కుజుడు గ్రహం రాహుతో కలిసిపోయింది. కుజుడు మరియు రాహు యొక్క ఈ వ్యతిరేక చలనం మీ జీవితంలో పెను మార్పులను సృష్టించబోతుంది. స్నేహితులారా, మీ మనసు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మానేసి నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఎందుకంటే రాహు మరియు మంగళుడు అనే ఈ రెండు గ్రహాలు ఒక వ్యక్తిని నేల నుంచి ఆకాశానికి చేర్చగలవు, బిచ్చగాడిని కూడా కోటీశ్వరుని రాజుని చేయగలవు. అయితే వీటి వ్యతిరేక చలనం చాలా ప్రమాదకరం. అది రాజును కూడా భిక్షగాడిగా మారుస్తుంది. ఈ వ్యతిరేక చలనం నుండి మీరు తప్పక రక్షించుకోవాలి. మీరు ఇప్పటికే అప్పులు, వైవాహిక జీవితం, కుటుంబ సమస్యలు, ఉద్యోగం, భవిష్యత్తు చింత లేదా గత పశ్చాత్తాపం వంటి అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఇవేవి మీకు ప్రశాంతతని ఇవ్వడం లేదు. మరి స్నేహితులారా, విష్ణు భగవానుడు నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవా అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా విష్ణు భగవానుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా ఆశీర్వాదాలతో నింపుతారు. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో మీపై మీ పితృదేవతలు గొప్ప చెయ్యి ఉంటుంది. మీ పితృదేవతలు చాలా రోజులుగా మీపై కోపంగా ఉన్నారు. మీ కులదేవతల మద్దతు కూడా మీకు లభించడం లేదు. మీ అదృష్టం, మీ అదృష్ట రేఖ ఎప్పటి నుంచో మీకు దూరంగా ఉన్నాయి. అందుకే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, బంధువులు, స్నేహితులు విజయం సాధిస్తున్నారు, కానీ మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అయితే చింతించకండి. మిమ్మల్ని దోచుకున్న వారు, మీ హృదయంతో ఆడుకున్న వారు ఇప్పుడు లెక్కలు సమానం చేయబడుతున్నాయి. ఈ రాహువు శని గ్రహాలు రాబోయే 24 గంటలలో మీకు అంతగా ఇవ్వబోతున్నారు. ప్రపంచమంతా చూస్తుంది. ఇప్పుడు మీ పేరు నలుదిక్కుల మారుమ్రోగుతుంది. మీరు సమయం కోసం చాలా ఎదురు చూశారు. ఇప్పుడు మీరు కేవలం జాగ్రత్తగా ఉండాలి. నిజమైన తెలివైన వ్యక్తి ఎవరంటే అతను నిశ్శబ్దంగా తన పనిని చిత్తశుద్ధితో పూర్తి చేస్తాడు. తన లక్ష్యాన్ని సాధించడానికి పూర్తి కష్టపడతాడు. ఎవరికి ఏమీ చెప్పడు. కేవలం నిరంతరం తన పనిని కొనసాగిస్తాడు. ఫలితం వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి అసూయపడే వారందరూ మీ పురోగతిని చూసి ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు కూడా మీకు వందనం చేస్తారు. అలాంటి విజయ రోజులు ఇప్పుడు వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు విష్ణు భగవానుడు మీ విజయం జరిగి తీరాలని ఆదేశించారు. మొత్తం బ్రహ్మాండం శక్తి ఇప్పుడు మీతో ఉంటుంది. మరియు మీకు అన్ని వైపుల నుండి దుఃఖం వచ్చింది, డబ్బులు తక్కువయ్యింది, కుటుంబం నుండి విడిపోయారు, మోసాలు జరిగాయి, ప్రేమలో కూడా మోసం జరిగింది. మీ శరీరం కూడా మీకు సహకరించడం లేదు. ఎందుకంటే దుఃఖం వచ్చినప్పుడు అన్ని వైపుల నుంచి వచ్చింది. బంధువులు దూరమయ్యారు, డబ్బు లేదు. ఇది మీ జీవితంలో ఉన్న చేదు నిజం. మీరు ఎవరిపై ఆశలు పెట్టుకున్నారో వారే మీ ఆశలను అణిచివేశారు. అయితే ఇప్పుడు సంతోషాల సమయం. దుఃఖం అన్ని వైపుల నుండి వచ్చినట్లే ఇప్పుడు సంతోషాలు కూడా అన్ని వైపుల నుంచే వస్తాయి. అది జీవిత సత్యం. మీకు జీవితంలో ఏది జరిగినా అది ఒకేసారి జరుగుతుంది. ఇప్పుడు సంతోషాలు కూడా నలువైపులా వస్తాయి. ఇది కల కాదని అని మీరు ఆశ్చర్యపోతారు. ధనం వస్తుంది, కుటుంబం నుండి సంతోషం, ప్రేమ, ప్రశాంతత, జీవితంలో నిజమైన ఆనందం లభిస్తుంది. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీరు దేనికి చెయ్యి పెడితే అక్కడ మీ పేరు ఉంటుంది. అది కేవలం అబద్ధపు హామీ కాదు. మీ జీవితంలో జరిగే ఈ మార్పులు మీకు కూడా అర్థం చేసుకోలేరు. కాలంలో మీ అదృష్టం కొత్త జీవితం తీసుకుంటుంది. మీరు కోల్పోయిన ఆ నిరాశ నుండి ఇప్పుడు విష్ణు భగవానుడి ఆశీస్సులతో మంచి మార్గం ఉదయిస్తుంది. మీ రాశిలో కొత్త అద్భుతమైన అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. ఇది మీ నిజాయితీతో కూడిన పనులు ఇప్పుడు బంగారు ఫలాలను ఇవ్వబోతుందని సూచిస్తాయి. అకస్మాత్తుగా ఒక మంచి వార్త అందుతుంది. అది మీ కళ్ళల్లో ఆనందంతో కూడిన కన్నీళ్లను తెప్పిస్తుంది. ఆ శుభవార్త బహుశా మీ న్యాయ పోరాటంలో అసాధారణ విజయం, జీవితంలో కొత్త తోడు, గొప్ప ఉద్యోగం లేదా ఇంట్లో ఉన్న ఏదైనా ఆర్థిక కష్టం ఎప్పటికీ తొలగిపోవడానికి సంబంధించినదై ఉండవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. ఇది మీ మనసు కోరుకున్న దేవుడి సహాయమని నమ్మండి. మీరు బహుశా ఇప్పుడే పూర్తిగా నమ్మకపోవచ్చు, కానీ రాబోయే కొన్ని రోజులు విశ్వశక్తి మీకు ఒక రక్షణలా అండగా నిలిచే విధంగా ఉంటుంది. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీరు మీ మంచి ప్రయత్నాలపై మళ్ళీ నమ్మకం ఉంచడం నేర్చుకుంటారు. గత కొన్ని సంవత్సరాలలో మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు, మీ నిశ్శబ్దాన్ని వాడుకున్న వారు ఇప్పుడు మీ అద్భుతమైన విజయం ముందు వెనక్కి తగ్గిపోతారు. ఇది నీ విజయం ప్రారంభం, నీ కొత్త జీవితానికి పునాది. ఇప్పుడు ఈ శుభ మార్పు మీ ఆర్థిక, సామాజిక మరియు వ్యక్తిగత జీవితాన్ని ఎలా అమూల్యంగా మారుస్తుందో చూద్దాం. మరి స్నేహితులారా, విశ్వంలోని ప్రతి గ్రహం యొక్క చలనం ఒక పవిత్రమైన దైవిక భాష. ఈ రోజు ఆ భాష కేవలం ఒకే ఒక విషయం చెబుతుంది. ఇప్పుడు నీ అద్భుతమైన అదృష్టం మేల్కొంటుంది. గత కొన్ని నెలలుగా మీ రాశిపై గ్రహాల అస్థిరమైన నీడ ప్రభావం ఉండేది. దీని కారణంగా చాలా ఎక్కువ మానసిక ఒత్తిడి, ముఖ్యమైన నిర్ణయాల్లో గందరగోళం మరియు ప్రణాళికలలో ఆలస్యం పెరిగాయి. కానీ ఇప్పుడు ఆ నీడ నెమ్మదిగా ఎప్పటికీ తొలగిపోతుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారికి సాక్షాత్తు బృహస్పతి గ్రహం మరియు శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు సమృద్ధిగా లభించే అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు మీ జీవితంలోని కీలక రంగాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు వృత్తిపరంగా మీకు అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో పనిచేసేవారు చాలా కాలంగా ఏవైతే పనులు నిలిచిపోయాయో లేదా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న క్లిష్టమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ అపారమైన మేధస్సు మరియు వ్యూహాత్మక ఆలోచన ద్వారా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీ అంకిత భావం, కష్టపడే తత్వం మరియు పని పట్ల మీ నిబద్ధతను ఉన్నతాధికారులు తప్పక గుర్తిస్తారు. వారి నుండి మీకు ప్రశంసలు మరియు ప్రోత్సాహం లభించే బలమైన అవకాశం ఉంది. ఇది మీ భవిష్యత్తును ఎదుగుదలకు తోడ్పడుతుంది. మరియు వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ రోజున మీ సొంత ఆలోచనలు మరియు ప్రణాళికలకే అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. మార్కెట్లో వచ్చే చిన్నపాటి మార్పులను కూడా మీరు త్వరగా పసిగట్టి దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి లాభాలను ఆర్జించవచ్చు. ముఖ్యంగా రోజు చివర్లో మీరు తీసుకునే కొన్ని అనూహ్యమైన లేదా ఆకస్మిక నిర్ణయాలు కూడా మీకు అనుకోని విధంగా లాభాలను అందించే అవకాశం అయితే ఉంటుంది. ఆర్థికంగా మీ రాబడి బాగా మెరుగుగా ఉన్నప్పటికీ మీరు చేసే ప్రతి ఖర్చును అదుపులో ఉంచుకోవాల్సిన అవసరమైతే ఉంది. అనవసరమైన లేదా ఆర్థిక పెట్టుబడులు పెట్టే ముందు ఆర్థిక నిపుణులను సంప్రదించండి. అన్ని కోణాల నుండి పరిశీలించిన తరువాతే ముందడుగు వేయండి, తొందరపాటు వద్దు. మరియు ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులందరి మధ్య సామరస్యాన్ని మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని కొనసాగించడానికి ప్రత్యేకంగా ప్రయత్నిస్తారు. గత కొద్ది రోజులుగా మిమ్మల్ని మానసికంగా వేధిస్తున్న వ్యక్తిగత సమస్యల నుండి మీరు కొద్దిగా విముక్తి పొందినట్లు అనుభూతి చెందుతారు. ఇది మీ అంతర్గత శక్తిని పెంచుతుంది. మీరు మానసికంగా మరింత బలంగా తయారవుతారు. ఇంట్లోని వృద్ధ కుటుంబ సభ్యులు లేదా పెద్దల ఆరోగ్యం పట్ల ఈ రోజు అదనపు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారి అవసరాలను తీర్చడం వలన వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. కుటుంబానికి సమయం కేటాయించడం వలన మరియు అందరితో కలిసి నవ్వుతూ గడపడం వల్ల మీరు అత్యంత సంతోషంగా ఉంటారు. మరియు ఈ రోజున మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల మరియు వారి ప్రవర్తన పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. కొత్తగా ఏర్పడే లేదా పాత అనవసరమైన పరిచయాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే వారి ద్వారా మీకు ఏదైనా చిన్నపాటి నష్టం లేదా మానసిక ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. మీరు చిన్న చిన్న విషయాలపై ఇతరులతో వివాదాలకు దిగవద్దు. మీ ఆవేశాన్ని సంపూర్ణంగా అదుపులో ఉంచుకోవాలి. పని ప్రదేశాల్లో ఒత్తిడి ఎక్కువైనప్పుడు కూడా అధికారులతో మాట పట్టింపులకు వెళ్ళవద్దు. ముఖ్యంగా AMS అనే అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం ద్వారా అనవసర సమస్యలను పూర్తిగా నివారించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ కోపంతో లేదా ఆవేశంతో కూడిన తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది దీర్ఘకాలికంగా నష్టాన్ని లేదా పశ్చాత్తాపాన్ని కలిగించవచ్చు. వాహనం నడిపేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అదనపు జాగ్రత్త తీసుకోవడం తప్పనిసరి. మరియు ఈ రోజున మీరు ఉన్నతాధికారులు లేదా వ్యాపార భాగస్వాములను కలవడం వలన మీరు పరిష్కరించలేని మీ వృత్తిపరమైన సమస్యలకు సమర్థవంతమైన పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే మీ చిన్ననాటి మిత్రులు లేదా ఆధ్యాత్మిక గురువులు, పండితులను కలవడానికి అవకాశం ఉంటుంది. వారి నుండి మీకు లభించే జ్ఞానం మరియు సలహాలు మీ జీవితంలో ఒక మంచి మార్పుకు పునాది వేయవచ్చు. వృద్ధులు లేదా పెద్దల ఆశీస్సులు, ప్రశంసలు పొందడం వలన మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. వీలైతే ఈ రోజున దైవ సేవ లేదా సామాజిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు అపారమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరి స్నేహితులారా, మీ గతానికి సంబంధించిన ఏదైనా పాత అప్పు, పాత అబద్ధం, పాత పని లేదా అప్పు ఇప్పుడు మీ ముందుకు రావచ్చు. పాత బాధ మళ్లీ బయటపడవచ్చు. పాత జ్ఞాపకాలను వీలైనంత వరకు తుడిచివేయండి. మీకు దగ్గరగా ఉండే వ్యక్తి, మీరు నమ్మే వ్యక్తి మీ నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా ఏదైనా మాట్లాడవచ్చు లేదా ప్రవర్తించవచ్చు. ఇది హృదయాన్ని ముక్కలు చేస్తుంది.
ఈ రోజు బంధాలు అగ్నిలో కాలిపోయే రోజులు. ఇదంతా నాకే ఎందుకు జరుగుతుంది అని అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఏదైనా మంచి జరగబోయేటప్పుడు జీవితంలో చాలా చెడు జరుగుతుంది. చాలా చెడు జరిగినప్పుడు కొత్త ప్రారంభం రాబోతుందని అర్థం చేసుకోండి. మీరు మీ ఇంటి కులదేవతలను, పూర్వీకులను అసంతృప్తి పరిస్తే లేదా వృద్ధులను అవమానించిన లేదా జంతువులను, జీవరాశులకు హాని కలిగించిన మీ అదృష్టం తప్పక చెడిపోతుంది. ఈ రోజుల్లో కర్మ ఫలితం వెంటనే లభిస్తుంది. ఇప్పుడు మీరు ఏదైనా చెడు చేస్తే అరగంట నుండి ఒక గంట లోపే దాని పర్యవసానాన్ని చూడవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మరి కొందరి వ్యాపారం మూతపడవచ్చు లేదా ఉద్యోగం పోవచ్చు. మరి కొందరి ఖాతాలో డబ్బు వర్షం కురుస్తుంది లేదా వ్యాపారం ఊహించని వేగాన్ని అందుకుంటుంది. అదృష్టం ఎవరికి వస్తుందంటే మంచి కర్మలు చేసేవారికి వస్తుంది. మరి స్నేహితులారా, మీలో ఆందోళన పెరుగుతుంది. తెలియని భయం మీలో ఉంటుంది. అనేక ద్వంద్వాలు మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వవు. మీరు ధైర్యంగా ఉన్నా మీ మనసులో మాత్రం ఇంకా భయం ఉంటుంది. ఈ భయం నుంచి మీరు బయటకు రావాలి. మరియు డబ్బుకు సంబంధించిన ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. చిన్న పొరపాటు చేసినా మీ స్థాయికి మించి నష్టం జరగవచ్చు. ఇతరుల మాటలు విని తొందరపడి నిర్ణయాలైతే తీసుకోవద్దు. డబ్బు రెట్టింపు అవుతుందనే ఆశతో చేసే పనులు పట్ల అప్రమత్తంగా ఉండండి. మరియు మీ జీవితంలో విడిపోయిన పాత ప్రేమ బంధం తిరిగి రావచ్చు. మీ హృదయం మరియు మెదడు మధ్య యుద్ధంలా ఉంటుంది. మీ బంధాలు ఇంతకు ముందు కంటే బలంగా మారతాయి. దీని అర్థం బంధం తెగిపోయిన చోట హృదయపూర్వక సంభాషణ మళ్లీ ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి ఒక అనుకోని సందేశం, ప్రేమతో కూడిన ఫోన్ కాల్ లేదా ఊహించని అపూర్వమైన బహుమతి, ఈ చిన్న విషయం మీ మనసును మళ్లీ పరిపూర్ణ ఆనందంతో నింపుతుంది. ప్రేమ ఎప్పుడు అంతం కాదని, అది కొద్దిసేపు మాత్రమే నిశ్శబ్దంగా ఉంటుందని మీకు తెలుస్తుంది. మరియు స్నేహితులారా, కుటుంబ సభ్యులతో ఉన్న ఉద్రిక్తతలు కూడా ఇప్పుడు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంట్లో ఆనందకరమైన సందర్భాలు, కలిసి భోజనం లేదా ఏదైనా చిన్న కుటుంబ యాత్ర ఈ మంచి శక్తి అంతా మళ్లీ సంపూర్ణ ఐక్యత వైపు నడిపిస్తుంది. ఇప్పటి వరకు తమను తాము ఒంటరిగా భావించిన వారికి నాకు దేవుడి మద్దతు ఉంది అని తెలుస్తుంది. మరి స్నేహితులారా, విష్ణు భగవానుడు మీ జీవితాన్ని మళ్లీ ప్రేమతో అలంకరించడానికి బయలుదేరారు. ఇది హృదయపూర్వక కృతజ్ఞత చూపించవలసిన సమయం. మిమ్మల్ని బాధ పెట్టిన వారిని క్షమించండి. తోడు ఇచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే ఈ కాలం మీ మనసులో మళ్లీ ప్రేమ, శాంతి మరియు పరిపూర్ణ సంతృప్తిని నింపుతుంది. ఒకప్పుడు బాధ ఉన్న చోట ఇప్పుడు పరిశుద్ధమైన నవ్వు వికసిస్తుంది. మరి తెగిపోయిన బంధం ఉన్న చోట ఇప్పుడు కొత్త మంచి ప్రారంభం జరుగుతుంది. ఇప్పుడు ఆ శుభకాలం యొక్క చివరి మరియు అత్యంత స్ఫూర్తిదాయకమైన ఆత్మవిశ్వాసం మరియు కొత్త ప్రారంభం గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు కేవలం బంధాలే కాదు, మీ మొత్తం జీవితం మళ్ళీ విష్ణు అనుగ్రహం ఉన్నతంగా మారబోతుంది. మరియు స్నేహితులారా, మీరు మీకు దగ్గరగా ఉన్నవారు మీరు అనుకునే వ్యక్తులు కాకపోవచ్చు. మీ చుట్టూ ఉన్న వారిలో కొందరు మీ స్వార్థం కోసం మీకు హాని కలిగించవచ్చు, మోసం చేయవచ్చు లేదా మీ ప్రాణాలకే ప్రమాదం కలిగించవచ్చు. కొన్ని రక్త సంబంధాలు కూడా ఇందులో ఉండవచ్చు. అంతర్గతంగా మిమ్మల్ని కదిలించే ఒక పెద్ద నిజం బహిర్గతం కావచ్చు. మీరు నిరంతరం చేయకూడని పనులు ఏమిటి అంటే, తరచుగా రాత్రిపూట ఎంగిలి పాత్రలు వంటగదిలో ఉంచడం వలన లక్ష్మీదేవి వెళ్లిపోయి ప్రతికూల శక్తులు ఇంట్లోకి వస్తాయి. మరియు రాత్రిపూట ఇంట్లో గొడవలు, ఏడుపులు ఉండకూడదు. ఎవరి ఇంట్లో అయితే రాత్రి గొడవలు జరుగుతాయో ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు తిరుగుతాయి. మరియు ఏ జీవికి, ఏ ఆత్మకు, ఏ మనిషికి హాని కలిగించవద్దు. మీ తల్లిదండ్రులు, మీ ఇంట్లోని స్త్రీ లేదా పని చేసే చిన్న వ్యక్తిని కూడా మీరు ఏదైనా కఠినంగా మాట్లాడినప్పుడు వారి హృదయం బాధపడుతుంది. మీరు ఒకరిని బాధ పెడితే బ్రహ్మాండ శక్తులు మీకు దుఃఖాన్ని ఇస్తాయి. మీరు ఒకరిని అనగా పేద వ్యక్తి అయినా సరే నవ్వించినా, సహాయం చేసినా బ్రహ్మాండ శక్తులు మీ జీవితంలో సంతోషాన్ని పెంచడం ప్రారంభిస్తాయి. మరి స్నేహితులారా, మీరు ఎంత వీలైతే అంతమంది జీవితాల్లో సంతోషాన్ని నింపడం నేర్చుకోండి. మీ ధనాన్ని పంచిపెట్టమని కాదు, కనీసం మంచిగా మాట్లాడండి, సహాయం చేయండి. ఈ రోజు ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలను మీ జీవితంలో పాటించండి. మీరు తక్షణ ఫలితాలను పొందుతారు. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో ముఖ్యంగా ఈ రోజున మీరు ఈ పరిహారాలను తప్పకుండా పాటించండి. వీటి వల్ల దైవకృప లభిస్తుంది మరియు మీ జీవితంలో అదృష్టం పెరుగుతుంది. మరియు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత విష్ణు దేవాలయాన్ని సందర్శించి లేదా ఇంట్లోనే విష్ణు సహస్ర నామాన్ని పఠించండి. వీలు కాకపోతే వినండి. ఇది మీపై గురుగ్రహ బృహస్పతి బలాన్ని పెంచుతుంది మరి మానసిక ప్రశాంతతనిస్తుంది. మరియు ఈ రోజు పసుపు వస్తువులను అనగా పప్పు దినుసులు, పప్పు వస్త్రాలు, పప్పు మిఠాయి పేదలకు లేదా ఆలయంలో దానం చేయండి. శనగపప్పు లేదా శనగపిండి దానం చేయడం చాలా శుభప్రదం. మరియు ఈ రోజు తులసి మొక్క వద్ద ఆవు నెయ్యి దీపం పెట్టి కొద్దిగా పాలు మరియు నీటిని తులసికి సమర్పించండి. ఇది లక్ష్మీదేవిని మరియు విష్ణువును ప్రసన్నం చేస్తుంది. మరియు ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా కనీసం పసుపు రుమాలు వస్త్రం ఉంచుకోవడం వలన అదృష్టం మరియు జ్ఞానం పెరుగుతాయి. అలాగే నుదుటిపై కుంకుమ లేదా పసుపు తిలకం ధరించండి. అలాగే వీలైతే ఈ రోజున అరటి చెట్టుకు నీరు ప్రోసి పసుపు పువ్వులు, శనగపప్పు, బెల్లం సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించండి. దీనివల్ల వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. అరటి పండ్లను దానం చేయండి, కానీ ఆ రోజు తినకూడదు. మరి స్నేహితులారా, ఈ రోజున మీకు కలిసి వచ్చే అదృష్ట రంగు పసుపు లేదా లేత పసుపు. ఈ రంగులను ధరించడం వల్ల లేదా మీ దైనందిన జీవితంలో ఉపయోగించడం వలన గురుగ్రహం యొక్క అనుగ్రహం లభించి మీ అదృష్టం తప్పక మెరుగుపడుతుంది. అయితే కలిసి రాని రంగు ఎరుపు లేదా నలుపు రంగులను వీలైనంత వరకు ఈ రోజు ధరించకుండా ఉండడం వలన ప్రతికూలతలు తగ్గుతాయి. మరియు ఓం నమో విష్ణువే నమః. ఈ అద్భుతమైన రోజున మీ కర్మకు తగిన ఫలాలు లభించాలని, మీరు కోరుకున్న లక్ష్యాలు సాధించాలని విష్ణు భగవానుడికి విన్నవించుకుంటున్నాము. మరి స్నేహితులారా, మొత్తం బ్రహ్మాండ శక్తులు మీ తలరాతను మారుస్తున్న పవిత్ర ఘట్టం. ఈ క్షణంలో మీ గత కర్మలు లెక్కలు, మీ భవిష్యత్తును సంకల్పాలు అన్ని సరిచేయబడుతున్నాయి. మీ కన్నీళ్లను తుడిచివేసి మీకు సంతోషాన్ని ఇవ్వడానికి శ్రీ మహావిష్ణు మార్గాన్ని సుముఖం చేస్తున్నారు. మేము చెప్పినట్లుగా ఈ రాబోయే 24 గంటలలో వచ్చే మంగళ రాహుల వ్యతిరేక చలనం నుండి వచ్చే కష్టాల పట్ల జాగరూకతతో ఉండండి మరియు ఈ రోజు పరిహారాలను పరమ విశ్వాసంతో ఆచరించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ చుట్టూ ఉన్న ఏ ఒక్క జీవి హృదయాన్ని కూడా బాధ పెట్టకుండా నిస్వార్థంగా ప్రేమను, సంతోషాన్ని పంచే మీ ప్రయత్నాలన్నీ కొనసాగించండి. ఎందుకంటే మీరు పంచే సంతోషమే మీకు 1000 రెట్లు పుణ్యఫలంగా తిరిగి వస్తుంది. మరియు స్నేహితులారా, ఈ పవిత్రమైన దేవతల సంకల్పంతో మీ జీవితంలో ఇకపై అఖండమైన సుఖ సంతోషాలతో, పరిపూర్ణ ఆయురారోగ్యాలతో మరియు శాశ్వతమైన ఆనందమైన ఆనందంతో ఉంటారని ప్రకటిస్తుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సమస్యలున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మేము సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము. అందరికీ ధన్యవాదాలు.